Hi friends, welcome to Devansh Study Circle. 7వ తరగతి సైన్స్. మనం ఇదివరకే 8 పాఠాలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు 9వ పాఠం లైన్ టు లైన్ ఇంపార్టెంట్ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. 9వ పాఠం 7వ తరగతి సైన్స్లో కాంతి పరావర్తనం. కాంతి కిరణాలు రుజుమార్గంలో అంటే సరళ రేఖ మార్గంలో ప్రయాణిస్తాయి. ఓకేనా? రైట్. కాంతి ఏదైనా వస్తువుపై పడినప్పుడు పరావర్తనం చెందుతుంది. వస్తువుపై పడిన మొదటి కాంతి కిరణాన్ని పతన కిరణం అంటారు. వస్తువు నుండి బయలుదేరిన రెండవ కిరణాన్ని పరావర్తన కిరణం అంటారు. పతన కిరణానికి లంబానికి మధ్య కోణాన్ని పతన కోణం అంటారు. పరావర్తన కోణానికి లంబానికి మధ్య కోణాన్ని పరావర్తన కోణం అంటారు. ఓకేనా? రైట్. పతన కిరణం లంబం 1 అయితే పతన కోణం 0 డిగ్రీ అవుతుంది. పతన కిరణం, పరావర్తన కిరణం, లంబం మూడు ఒకే తలంలో ఉన్నప్పుడే అద్దంలోని ప్రతిబింబంను చూడవచ్చు. పెరిస్కోప్లో ఒక అద్దం నుంచి వచ్చే పరావర్తన కిరణం రెండో అద్దానికి పతన కిరణం అవుతుంది. పెరిస్కోప్ను ఎక్కువగా సైనికులు ఉపయోగిస్తారు. అద్దంలో కుడి ఎడమలు తారుమారైతే దానిని పార్శ్వ విలోమం అంటారు. అద్దం పరిమాణం ఎంత ఉన్నప్పటికీ ప్రతిబింబ పరిమాణం వస్తు పరిమాణంతో సమానంగా ఉంటుంది. రియర్ వ్యూ మిర్రర్స్ ద్వారా తమ వాహనం వెనుక తల వెనుకకు తిప్పకుండా పక్కన వచ్చే వాహనాలను చూడవచ్చు. Rear view mirrors. ఇంటిలో గల స్టీల్ చెంచాలో గుంట భాగం పుటాకార దర్పణంగాను, ఉబ్బెత్తు భాగం కుంభాకార దర్పణంగాను పనిచేస్తుంది. వంపుగా ఉన్న దర్పణాలను గోళాకార దర్పణాలు అంటారు. కుంభాకార, పుటాకార దర్పణాలు రెండు ఒకే ఆకారంలో ఉండి ఒక గోళంలోని భాగం వలె ఉంటాయి. కాబట్టి వాటిని గోళాకార దర్పణాలు అంటారు. తెరపై పట్టగలిగిన ప్రతిబింబాన్ని నిజ ప్రతిబింబం అంటారు. తెరపై పట్టడానికి వీలు కాక దర్పణంలో మాత్రమే చూడగలిగే ప్రతిబింబాన్ని మిథ్యా ప్రతిబింబం అంటారు. టార్చ్ లైట్, వాహనాల హెడ్లైట్స్లలో ఉన్న బల్బు వెనుక ఉండే పరావర్తన తలం పుటాకార దర్పణం వలె పనిచేస్తుంది. అందుకే చిన్న బల్బు నుండి వచ్చే కాంతి కూడా ప్రకాశవంతంగా ఉంటుంది. నునుపైన తలాలపై పడిన కాంతి క్రమమైన రీతిలో పరావర్తనం చెందుతుంది. దీన్ని క్రమ పరావర్తనం అంటాం. క్రమ పరావర్తనం వల్ల ప్రతిబింబాలు ఏర్పడతాయి. గరుకు తలాలపై పడిన కాంతి క్రమమైన రీతిలో పరావర్తనం చెందదు. దీన్ని క్రమరహిత పరావర్తనం అంటాం. క్రమరహిత పరావర్తనం వల్ల ప్రతిబింబాలు స్పష్టంగా ఏర్పడవు. ఓకే, నెక్స్ట్ 10వ యూనిట్ను మరొక వీడియోలో మేము ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్.